ఎవరైనా మన కుటుంబంలో, మన చుట్టుపక్కల, మన యొక్క పరిధిలో, మన విశ్వాస గృహంలో ఎక్కడైనా బంధకాల్లో ఉన్న వారిని విడిపించే స్థితి మనం పెట్టకుండా ఎవరి బంధకాల్లో వారు వదిలేసి ఎవరి క్షేమం వారు చూసుకొని ఉపవాస దినంలోకి వస్తే ఆ ఉపవాసం దేవునికి ఇష్టం ఉండదు. నీ ఆహారం ఆకలిగొన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు. నీ కుటుంబీకులకు నీ రక్త సంబంధికి తప్పించుకొని తిరగకుండా వారి ఆపదలో మీరు సహాయం చేయండి. వారు ఆకలిగా ఉంటే మీరు ఆకలి తీర్చండి, ముఖం తిప్పుకోకండి, పారిపోకండి, మీ బాధ్యత మీరు నిర్వహించండి. అదే ఉపవాసం నాకు ఇష్టమైన ఉపవాసం అని ప్రభు అంటున్నాడండి. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు. చూడండి, దిక్కులేని వారు మన ఇంట్లోనే ఉంటారు. కుటుంబీకుల దిక్కు లేకుండా ఉంటారు కొందరు. కొందరు దిక్కు లేకుండా ఉంటే మనం ఫార్మాలిటీస్ పాటిస్తాం. లేదు మేం కాదు, వాళ్ళే చూసుకోవాలి. వాళ్ళు లేరా చూసుకోవడానికి? వాళ్ళు చూసుకోవట్లేదు, దిక్కు లేకుండా పడున్నారు. అప్పుడు మనం తప్పించుకుంటాం, అది నా బాధ్యత కాదు, నాది కాదు, అది అసలు వాళ్ళే చూసుకోవాల్సింది అని వదిలేస్తారు. ఇలాంటివే ప్రభు చెప్తున్నాడు. మన కుటుంబాలలో, మన గృహాలలో, మన రక్త సంబంధులలో, మన బంధువులలో, తర్వాత విశ్వాస గృహంలో. మనకి కుటుంబంలోనే దిక్కు లేకుండా అయిపోయింది, పరిస్థితులు అట్లా అయిపోయినాయి. ఎందుకంటే ఫార్మాలిటీస్ మనము దేవుని వాక్యాన్ని నెరవేర్చడానికి అడ్డం వస్తాయి. ఫార్మాలిటీస్ ఫార్మాలిటీస్ అంటే ఆచారాలు, పితృపారంపర్యమైన ఆచారాలు, అవన్నీ ఫార్మాలిటీస్ అడ్డం వస్తాయి దేవుని వాక్యం నెరవేర్చడానికి. ఫార్మాలిటీస్ పనికిరావు. అట్లా చేసినట్లయితే మనకు ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత శీఘ్రముగా లభిస్తుంది. శారీరక స్వస్థత లేకపోయినా ఆత్మీయ స్వస్థత కలిగితే చాలు, మనం చాలా చక్కగా ఉంటాం, నిండుగా ఉంటాం. ఏ ఫికర్ ఉండదు మనకి, ఏ ఆందోళన ఉండదు, ఏ పిరికితనం ఉండదు. ఆత్మీయ స్వస్థత మనకు కలిగితే చక్కగా ఉంటాం. శారీరక స్వస్థత లేకపోయినా పర్లేదు, ఇస్తాడు దేవుడు, ఒకవేళ ఇవ్వకపోయినా పర్లేదు. ఆ ఆత్మీయ స్వస్థత వెంటనే శీఘ్రముగా దేవుడు మనకి ఇస్తాడు. మన నీతి మన ముందు నడుస్తుంది అంటే దేవుడు మన ముందుండి నడిపిస్తాడు మనకి. ఆయన ఆధ్వర్యము, ఆయన వెనకాల మనం వెళ్తాం. ఏదైనా ఆయన మన ముందు ఉంటాడు, మన ముందు ఆయన మనల్ని నడిపిస్తాడు. మన వెనకాల దేవుని యొక్క ఆధ్వర్యం, ఆయన మహిమ కావలి కాస్తాడు దేవుడు. ఇవి ఫ్రీ, ఉచితంగా దేవుడిచ్చే ప్రతిఫలాలు. ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు పిలిచినప్పుడు. ఆ ఉత్తరంను బట్టి మనం ఇంకా ఆయన రక్షణలో స్థిరపరచుకొని మనము మన యొక్క మనస్సు, మన యొక్క హృదయము ప్రభునందు నెమ్మదిగా ముందు కొనసాగుతుంది. ఎటువంటి పరిస్థితులైనా సరే మనం భయపడం, ప్రభునందు మనం జీవిస్తాం, దేవుని ఆధ్వర్యంలో ఉంటాము. అది ప్రభు మనకు చెప్తున్నాడు చూడండి. నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను అనును. మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు నేనున్నాను అంటాడు. మనం మొరపెట్టిన వెంటనే ప్రభు అంటే నేనున్నాను అని ఆయన మనకు కనపడతాడు, అంటే మనకు కనపరుస్తాడు, మనకు తెలియజేస్తాడు. అప్పుడు మనం ఫీల్ అవుతాం, ఉన్నాడు ఆయన, ఆయన ఉన్నాడు. ఆ ఫీలింగ్, ఆ ఎక్స్పీరియన్స్ మనకు కలుగుతుంది. అది కలగాలని ప్రభు ఆశిస్తున్నాడు.